హాయ్ అండి, this is Navadurga jewellery, White House complex, Kothapet. మీకు షాప్ నెంబర్ వచ్చి టూ ట్వంటీ సిక్స్ అండి. మీకు ఇవాళ మంచి మంచి beeds చూపిస్తాను. ఫస్ట్ ఆఫ్ ఆల్
ఓకే.
మంచి మంచి beeds అవైలబిలిటీ ఉన్నాయండి. ఇవన్నీ కూడా rose cuts, C Z and coral, gun metal. మనకు ఈ సీజెడ్ వచ్చినప్పుడు లెవెండర్ లో మనకు ఇటువంటి లాకెట్స్ అన్ని కూడా షీట్ గోల్డ్ లో మనకు మన దగ్గర చాలా నెంబర్ ఆఫ్ లాకెట్స్ మనకు అవైలబిలిటీ ఉన్నాయండి షీట్ గోల్డ్ లో. మీకు ఎవరు కావాలన్నా కూడా మీకు ఆర్డర్ చేసుకోవచ్చు. మనకు వన్ గ్రామ్ లోనే ఈ లాకెట్ అవైలబిలిటీ ఉంటుంది.
Okay, only one gram.
Only one gram అండి. వన్ గ్రామ్ లో మనకి ఇలా వేసుకొని చేయించుకోవడానికి చాలా బాగుంటుంది. ఇప్పుడు అన్ని ఫామ్ లో ఉన్నాయి కదా, సో ఇంకా లాగే వేస్తున్నారు. ఇవి సైడ్ కూడా వేసుకుంటున్నారండి.
ఓకే.
ఒక టూ టూ లాకెట్స్ ఇలా పెట్టేసి సైడ్ కూడా ఇలా పెట్టేసుకొని వేసుకుంటున్నారు. సైడ్ బ్రోచర్ లాగా కూడా యూజ్ చేస్తున్నారు.
Use. ఓకే.
సో మీరు అలాగైనా ఎలా అయినా మీకు మేకింగ్ చేయించి ఇవ్వమంటే మేము ఇస్తామండి. దీంట్లో మనకు చెవులై కూడా మనకు అవైలబిలిటీ ఉంటాయి.
ఓకే.
వీటిల్లో కూడా ఈ beeds లో కూడా మనం గ్రీన్స్, గ్రీన్ మెటల్ ఇవన్నీ చాలా ఉన్నాయి. ఇది ఎంత బాగుంటుంది చూడండి, షైనీ షైనీ చాలా బాగుంటుంది.
Shining.
ఇది three three lines, four five lines heavy ఉండటానికి కూడా ఇష్టపడుతున్నారు. ఇవైతే చాలా బాగుంటాయండి ఇవి.
ఓకే.
బాటిల్ beeds అసలు ఎంత బాగుంటాయో. వీటిల్లో మీకు black gun metal, black gun metal కూడా మనకు అవైలబిలిటీ ఉన్నాయండి. ఈ అవైలబిలిటీలో ఇదంతా కూడా ఎలా చేస్తారు అంటే ఈ లాకెట్ ఉంటుంది కదా, ఈ చిన్న లాకెట్ మనం ఇలా వేసుకొని కూడా చేసుకోవడానికి చాలా బాగుంటుంది.
సూపర్ ఉంటుంది,
చాలా బాగుంటుందండి. Two two lines each two two lines మనం వేసుకొని అంటే హెవీ లుక్ వస్తుంది.
హెవీ.
ఫస్ట్ ఆఫ్ ఆల్ మనకు మంచి హెవీ లుక్ వస్తుంది.
ఓకే.
దీంట్లో మనకు beeds అన్ని కూడా మనకు మంచి మంచి beeds అవైలబిలిటీ ఉన్నాయండి. ఇది గోమేధికం అంటారు కదా, ఐడియా ఉందా మీకు?
ఓకే.
గోమేధికంలో ఇది
గోమేధిక చాలా బాగున్నాయి, డిఫరెంట్ డిఫరెంట్.
అసలు ఇది ఎంత బాగుంటుందో మేడం, చాలా అంటే చాలా బాగుంటుంది.
హ్మ్.
చాలా beeds అవైలబిలిటీ ఉన్నాయి. beeds లో మీరు ఏ టైప్ ఆఫ్ ఇచ్చి మీకు మేకింగ్ చేయించుకున్నా కూడా మీకు ఏ టైప్ ఆఫ్ అయినా ఏ లాకెట్ అయినా కూడా మీకు అవైలబిలిటీ ఉంటుందండి. ఎనీ లాకెట్ మీరు మాకు ఈ లాకెట్ కావాలి సీజెడ్ లో అంటే మీకు అవైలబిలిటీ ఉంటుంది. దానికి పేరు పేరప్ చేసుకొని మనకు చెవులే హ్యాంగింగ్స్, చాంద్బాలిస్ ఏది అయినా కూడా మనకు అవైలబిలిటీ ఉంటుందండి.
ఓకే.